చందుర్తి మండలం మూడపల్లి ఎనగల్ గ్రామంలో CSI church gospel prayer hall నిర్వహించిన క్రిస్మస్ వేడుకల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయని అన్నారు. భారతదేశం సర్వ మతాల సమ్మేళనమని అన్నారు. ప్రేమ, సహనం, త్యాగం, దాతృత్వం అనే సుగుణాల ఆచరణ ద్వారా మానవాళిని సన్మార్గం వైపు నడిపించిన యేసుక్రీస్తు జీవనం అందరికీ ఆదర్శనీయమని అన్నారు. ఈ సందర్భంగా ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు Chintapatti Ramaswamy, Rudrangi market vice chairman Bojju Mallesham, మాజీ జెడ్పీటీసీ నాగం కుమార్, నాయకులు గొట్టె ప్రభాకర్, పులి సత్యం, దూది శ్రీనివాస్, దారం రామచంద్రం, దాసు రవి, చర్చి పాస్టర్లు పాల్గొన్నారు.
పాల్, అభిషేక్, శ్రీను, యవన బిడ్డలందరూ, Absalom, Rudrangi market committee director Lavanya.
2వ అధ్యాయం 13వ వచనం.
వేదిక మీద ఇప్పుడే క్రిస్మస్ యొక్క ప్రత్యేకత, యేసు ప్రభు గారు జన్మించిన పశువుల పాక గురించి ముందుగా చూసిన గొర్రెల కాపర్లు ఈ సృష్టికి కాపాడేటువంటి దేవుడే వచ్చినటువంటి, లేదా వారిని చూడగానే సొమ్మసిల్లి స్పృహ తప్పి పడిపోయినట్టే ఆ యొక్క శక్తిని చూడలేకుండా కూడా ఉన్నటువంటి సందర్భాన్ని కూడా చెప్తూ మహనీయుడు యేసు ప్రభు 6వ శతాబ్దం, 63వ శతాబ్దం అంటే క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అనేటువంటి సందర్భంలో, అంటే క్రీస్తు పూర్వము క్రీస్తు శకం అని కూడా మనం చర్చించుకునేటువంటి అంత మహోన్నతుడైనటువంటి యేసు ప్రభు యొక్క మరి పుట్టినరోజు సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా కూడా అంగరంగ వైభవంగా వేడుకలు జరుగుతూ ఉన్నాయి. వారు చెప్తున్నారు 400 పై దేశాలలోని కార్యక్రమాలు జరుగుతున్నాయని చెప్పిన మాట పెద్దలు జోయల్ గారు వారి స్పీచ్లో కూడా చెప్పడం జరుగుతుంది. అతిపెద్ద పండుగగా జరుపుకున్నటువంటి ఈ క్రిస్మస్ను ప్రతి ఏటా కూడా మనం జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఈ దేశం లౌకిక దేశంగా వివిధ మతాల, వివిధ కులాల సమూహంలో ఉన్నటువంటి దేశంలో ప్రతి పండుగకు ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేక పండుగల్లో ఒక భాగం క్రిస్మస్ పండుగ కూడా మన దేశంలో బ్రహ్మాండంగా జరుపుకునేటువంటి మీ 90లో జిల్లా పరిషత్ సభ్యుడిగా ఎంపికైనప్పటి నుంచి కూడా ప్రతి ఏటా 25వ తేదీ ఇంచుమించు మూడపల్లిలో బహుశా 3-4 సందర్భాల్లో తప్ప ప్రతి ఏటా ఇక్కడ రావడం, ప్రార్థన మందిరాల్లో క్రిస్మస్ వేడుకలు పాల్గొనడం, నరసింహారెడ్డి గారు వాళ్ళ బ్రదర్స్ సంబంధించి వాళ్ళ కుమారులు కూడా చక్కగా ప్రతి కార్యక్రమంలో నిర్వహణ చేసుకునే సందర్భంలో ఆ రోజు జిల్లా పరిషత్ సభ్యుడిగా, తర్వాత మండల పరిషత్ అధ్యక్షునిగా, తర్వాత జిల్లా పరిషత్ సభ్యుడిగా, తర్వాత దేవస్థానం చైర్మన్గా, ఈరోజు ఎమ్మెల్యేగా, పోయినసారి కూడా ఎమ్మెల్యేగా, ప్రభుత్వ విప్గా కూడా ఈరోజు మీ మధ్యలోకి రావడం జరుగుతూ ఉంది. వేదిక మీద నాతో పాటు ఎక్స్ జిల్లా పరిషత్ కుమార్ కానీ, ప్రెసిడెంట్ జోయల్ గారు కూడా చాలా చక్కగా రెండు సంపుటికలు తీసుకొని కీర్తనలు, రెండు ప్రార్థనలకు సంబంధించి సంపుటికలు తీసుకొని దానికి సంబంధించినటువంటి అంశాన్ని అదే క్రీస్తు యేసు ప్రభు ఏ విధంగా జన్మం ఈ లోకానికి రావడం, లోకానికి రావడంతోనే లోక రక్షకుడిగా వారిని గుర్తించే విధంగా ఉన్నటువంటి అంశాన్ని కూడా వారు చెప్పడం జరిగింది. జిల్లా పరిషత్ సభ్యుడిగా ఉన్నటువంటి కుమార్ గారు, అదేవిధంగా వైస్ చైర్మన్గా మార్కెట్ కమిటీకి ఎంపికైన మల్లేశం గారు, దేవారెడ్డి గారు, ఆ కిసాన్ సెల్కి సంబంధించినటువంటి ఉపాధ్యక్షుడిగా జగిత్యాలలో బొమ్మెనకు సంబంధించిన పెద్దలు, అదేవిధంగా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రామసావు గారికి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి చిన్నారులకు, పాత్రికేయ మిత్రులందరూ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలను తెలియజేస్తూ, పండగ యొక్క విశేషత, విశిష్టత, లోక కళ్యాణం జరగడానికి, లోకశాంతి జరగడానికి ప్రతి ఆదివారం కూడా ప్రార్థనా మందిరంలో జరిగేటువంటి ప్రార్థనలు, కీర్తనలు సంబంధించినటువంటి ఆ విలువలను, అంటే మేము బాగుండాలి, మా పిల్లలు బాగుండాలి, మా గ్రామం బాగుండాలి, సమస్త లోకంలో ఉన్నటువంటి మానవాళందరూ కూడా బాగుండాలని చెప్పినటువంటి ప్రార్థనలు చేయడం అరుదుగా ఆనవాయితీగా జరిగేటువంటి సందర్భంలో భాగంగా ఇంతకుముందే నేను ఒక కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు చెప్పడం జరిగింది. మన దేశంలో ఉన్నటువంటి లౌకికత్వంలో హిందువులం కానీ, ముస్లిమ్స్ కానీ, క్రైస్తవకు సంబంధించినటువంటి సోదర సోదరిమణులు కానీ ప్రధాన పండుగలు దసరా, రంజాన్, ఈరోజు క్రిస్మస్. ఏవి పెద్ద పండుగలుగా మనం జరుపుకున్నప్పటికీ ఆ పండుగలలో ఆ భగవంతుని ప్రార్థించేది ఒకటే, మేము బాగుండాలి, మా పిల్లలు బాగుండాలి, మా గ్రామం బాగుండాలి అని చెప్పాను. అంటే ఒకరిని ఒకరు ప్రేమించుకున్నప్పుడు, ఒకరిపై మరొకరికి ప్రేమ, ఆప్యాయత, అనురాగం పెంపొందించుకున్నప్పుడు, ఒకరి కష్టంలో మనం తోడే ఉండేటువంటి కార్యక్రమం చేస్తున్నప్పుడు మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రధానంగా ఈరోజు ఆలయాలన్నీ కూడా కిటకిటలాడుతూ ఉన్నాయి.